హాయ్ హలో నమస్తే, welcome to my channel Bhagya craft ideas. ఈ మధ్య ఏ శారీ కట్టుకున్నా అని వడ్డానం పెట్టుకోవడం అయితే చాలామంది ఇష్టపడుతున్నారు కదా. అయితే నేను కూడా ఈ పూసలతో ఫస్ట్ టైం ట్రై చేశానండి. చూడండి ఎంత బాగుందో, ఏ శారీకైనా సూపర్గా సెట్ అవుతుంది. ప్లెయిన్గా ఉంటే బాగోదని చెప్పి నేను ఇలా చిన్న పెండెంట్ కూడా తయారు చేసుకున్నాను. ఈ వీడియోలో హిప్ బెల్ట్ పెండెంట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇలా కుందన్స్ తీసుకున్నాను, అలాగే చిన్న స్టోన్ లేస్ తీసుకున్నాను. తర్వాత వీటిని అతికించుకోవడానికి ఇలా ప్లాస్టిక్ కవర్ షీట్ని తీసుకొని గ్లూ పెట్టేసుకొని అతికించేసుకోవచ్చు. కొంచెం స్ట్రాంగ్గా అతుకునే గ్లూస్ అయితే తీసుకోండి. ఫెవిక్ బాండ్ లేదంటే ఇలా ఫ్యాబ్రిక్ గ్లూ అలాంటివి ఉంటాయి కదా, అవి తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఏ పీ సెవెన్ హండ్రెడ్ అవి. తర్వాత ఇలా రౌండ్ వైజ్గా అయితే ఇలా సెట్ చేసుకుంటున్నాను చూడండి. తర్వాత చిన్న చిన్న డ్రాప్ షేప్స్వి, అలాగే స్టిక్కర్ షేప్, ఇలాగే ట్రయాంగిల్ షేప్ ఇలా అతికించేసుకొని దీన్ని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఆరనిచ్చేసుకోండి. నెక్స్ట్ ఇది నీట్గా ఆరిన తర్వాత ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా సైడ్కి ఎక్స్ట్రా కవర్ ఉంటే మొత్తం కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా eye pins two sides fold చేసుకున్నవి తీసుకున్నాను ఇలా. తర్వాత ఇలాంటివి త్రీ పీసెస్ అయితే తీసుకున్నాను. ఈ త్రీ పీసెస్ని ఇలా గ్లూ పెట్టేసి అతికించేసుకోవాలి. దీనిపైనుంచి కూడా ఊడిపోకుండా ఇంకో చిన్న ప్లాస్టిక్ కవర్ని కట్ చేసుకొని దీనిపైన గ్లూ పెట్టేసి అతికించుకున్నాను. ఇది నీట్గా ఆరిపోయే వరకు మనం డ్రై చేసుకోవాలి. నెక్స్ట్ హిప్ బెల్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను చిన్న నీడిల్స్ తీసుకున్నాను. అలాగే షుగర్ బీడ్స్ లాగా చిన్న వైట్ పెరల్స్ తీసుకొని ఇలా సిక్స్ ఎంఎం బీడ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇలా టైట్గా ఉన్న టెన్ నెంబర్ దారం అండి, అది కావాలని మీకు నెంబర్ కావాలి అంటే టెన్ నెంబర్ తీసుకొని ఇలా రెండు సూదులు రెండు సైడ్లు కుచ్చేసుకోవాలి. ఇక్కడ చిన్న సైజువి నాలుగు బీడ్స్, పెద్ద సైజువి నాలుగు బీడ్స్ తీసుకున్నాను. ఇలా ఫస్ట్ పెద్దది బీడ్ అయితే ఎక్కించేసుకొని ఇలా ఆల్టర్నేట్గా ఫస్ట్ ఈ ఎయిట్ బీడ్స్ని అయితే ఎక్కించేసుకోవాలి. టోటల్గా ఫోర్ ఫోర్ ఎయిట్ కదా, ఈ ఎయిటింటిని ఇలా పూర్తిగా ఎక్కించేసుకోవాలి చూడండి. వీటన్నింటిని ఇలా మిడిల్లోకి తీసుకొచ్చుకొని ఇలా రెండు సైడ్లు సూదులు పెట్టుకున్నాం కదా, ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా లాక్ ఎలా చేసుకోవాలి అంటే ఇలా లాస్ట్లో ఉన్న ఈ పెద్ద బీడ్ ఉంది కదా, ఈ పెద్ద పూసలోకి ఈ సైడ్ ఉన్నదాన్ని ఆపోజిట్ దాన్ని గుచ్చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి లాక్ అయిపోతుంది చూడండి. ఇలా మనకి ఈ షేప్ అనేది వస్తుంది. ఆల్టర్నేట్గా స్మాల్ బిగ్ బీడ్స్. నెక్స్ట్ ఇక్కడ ఆల్రెడీ కింద మనకి పెద్ద బీడ్ ఉంది కాబట్టి చిన్నవి ఫోరు, పెద్ద బీడ్స్ త్రీ తీసుకోవాలి. అక్కడ ఆల్టర్నేట్గా వేసుకుంటున్నాం కాబట్టి కింద ఆల్రెడీ why పెద్ద బీడ్ ఉంది కదా, అయితే ఇక్కడ స్మాల్ బిగ్ స్మాల్ తీసుకోవాలి. ఇలా ఈ సైడ్ ఉన్న కూడా సేమ్ ప్రాసెస్, స్మాల్ బిగ్ అలాగే స్మాల్ బీడ్ తీసుకోవాలి. ఇక్కడ మనకి ఐ టోటల్గా మనకి చేసినప్పుడల్లా కౌంటింగ్స్ ఎయిట్ రావాలండి. ఇక్కడ ఈ వన్ బీడ్ని ఇలా ఈ ఆపోజిట్గా ఇలా రెండు సూదులను గుచ్చేసి ఇలా మనం తీసేసుకున్నామంటే చూడండి ఇలా మనకి లాక్ అయిపోతుంది.
ఇలా ఫస్ట్ వన్ని కూడా మనం కౌంట్ చేసుకుంటే చూడండి ఇలా మనకి షేప్ అయితే ఫామ్ అవుతుంది. ఇలా అంతే అండి. ఇప్పుడు చేసే ప్రాసెస్ అంతా సేమ్ ఇదే ప్రాసెస్. ఇక్కడ మనకు ఊడిపోకుండా సెల్లో టేప్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు కూడా సేమ్ అంతే, four small beads three big beads తీసుకోవాలి. ఇలా small big small three beads ఒక సైడు, ఇంకో సైడ్ కూడా ఇలాగే స్మాల్ బిగ్ స్మాల్ ఇలా వేసేసుకొని ఇంకోటి ఉన్న ఈ బిగ్ బీడ్ని ఈ రెండింటిలో నుంచి తీసేసుకుంటే సరిపోతుంది. ఇదే ప్రాసెస్ అండి, సింపుల్, ఎంత ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఎంత తొందరగా కావాలంటే ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే మీకు చాలా ఈజీగా అర్థమైపోతుంది కూడా. ఎంత ఈజీగా ఒక ట్వంటీ మినిట్స్లో అయితే మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇలా ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అయితే తయారు చేసుకోండి. ఇప్పుడు ఇలాగే ఉంచేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇంకో నెక్స్ట్ లైన్ కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఇంకో లైన్ అయితే వేసుకోవాలనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక సూది దారం ఎక్కిచ్చేసేసుకొని ఇక్కడ చూడండి స్మాల్ బిగ్ స్మాల్ బీడ్స్లో నుంచి ఇలా తీసేసుకొని ఈ రెండింటిని ఇలా సేమ్గా చేసేసుకోవాలి. ఈ ఇంకో సైడ్ కూడా సూది ఎక్కిచ్చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇలాగే ఈక్వల్గా దారం చేసేసుకొని ఈ లెఫ్ట్ సైడ్ ఏం వేసేలా అవసరం లేదు. ఇక్కడ త్రీ బీడ్స్ ఎక్కిచ్చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రైట్ సైడ్ నుంచే ఉంటుందండి ఈ సెకండ్ ప్రాసెస్ అయితే ఇంకా ఈజీ. ఇలా బిగ్ స్మాల్ బిగ్ ఇది ఇలా ఎక్కిచ్చేసేసుకొని ఈ బీడ్ని అయితే ఈ లెఫ్ట్ దాన్ని కూడా పెట్టేసి మనం ఇలా లాక్ చేసేసుకోవడమే. ఫస్ట్ టైము ఒక బీడ్ ఎక్కువ తీసుకోవాలి, తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అంతా సేమే ఉంటుందండి. ఇలా ఇలా ఫస్ట్ షేప్ లాగే వచ్చింది చూడండి. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నది మనకి ఎక్కువ బీడ్స్ గుచ్చే అవసరం లేదు ఎక్స్ట్రా. ఇక్కడ only small big small beads నుంచి మనం ఈ తీస్తే సరిపోతుంది అంతే. తర్వాత లాక్ చేయడానికి బీడ్ తీసుకోవాలంతే. నెక్స్ట్ ఈ రైట్ సైడ్న మాత్రం ఇలా ఇలా బీడ్స్ అయితే తీసుకున్నాను. Two big beads two small beads తీసుకొని ఇక్కడ స్మాల్ బిగ్ స్మాల్ ఎక్కిచ్చేసుకున్నాను అంతే అండి. అక్కడ మనము లెఫ్ట్ సైడ్న అలాగే తీసాం కదా స్మాల్ బిగ్ స్మాల్, ఇక్కడ కూడా అలాగే తీసేసి లాక్ కోసం ఇలా బిగ్ బీడ్ని ఇలా గుత్తి తీసేసుకోవడమే అంతే. మళ్ళీ నెక్స్ట్న కూడా లెఫ్ట్ సైడ్న ఇలా తీసేసుకొని ఇక్కడ మళ్ళీ స్మాల్ బిగ్ స్మాల్ బీడ్ ఎక్కిచ్చేసేసుకొని మళ్ళీ ఈ బిగ్ బీడ్ని ఇలా లాకింగ్ కోసం ఇలా గుచ్చేసుకోవాలి అంతే అండి. సింపుల్ ప్రాసెస్, ఈజీగానే అర్థమవుతుంది. ఇలా టకటక మనం వేసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా వేసేస్తున్నానో నేను. ఇలా మీకు ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అయితే వేసేసుకోవాలి. ఇలా చూడండి ఇలా వచ్చింది కదా. ఇలాగే ఇంకొకటి సేమ్ ప్రాసెస్లో తయారు చేసుకున్నానండి. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే వెనకాల సైడ్న ఇలా ఓన్లీ బిగ్ బీడ్స్తోనే ఇలా ఒక కొంచెం లైన్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ మనం లాకెట్ అతికించుకోవాలండి, లాస్ట్లో అతికించుకుంటా సరిపోతుంది. ఇప్పుడు దీనికి వెనకాల సింగిల్ లైన్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం ఎండింగ్ ఇక్కడ వరకు వేసేసుకొని ఇలా పూర్తిగా ముడిలు వేసేసుకొని ఈ దారం అయితే కట్ చేసుకున్నాను. ఇలా సింగిల్ లైన్ వేసుకోవద్దు అనుకుంటే ఇక్కడే జంప్ రింగ్స్ యాడ్ చేసుకొని కూడా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇలా ఒక సూదినికి మళ్ళీ ఇలా దారం ఎక్కించేసేసుకొని ఇలా ఫస్ట్ అయితే వన్ బీడ్ ఎక్కించేసుకొని ఇలా లాక్ చేసేసుకోవాలి. తర్వాత త్రీ బీడ్స్ తీసుకొని ఒక సైడ్ వన్ బీడ్, ఒక సైడు టూ బీడ్స్, ఒక బీడ్ ఎక్కించేసుకొని ఇంకో బీడ్లోకి ఇలా లాక్ చేసుకోవడం అంతే. అంటే ఇప్పుడు three three beads only three, అక్కడ ఒకటి సింగిల్ బీడ్ ఉంది కాబట్టి ఇక్కడ త్రీ త్రీ బీడ్స్తోని ఇలా లాక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా ఎంత సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. ఇలా ఇలా నేను కంప్లీట్ అయితే చేసేసాను. ఇలా టూ అయితే చేసుకున్నాను కదా. ఇలా వీటిని ఇలా జాయిన్ చేసేసుకొని ఇలా జంప్ రింగ్ అలాగే అడ్జస్ట్ రింగ్స్ ఉంటాయి కదా, ఇవి నేను ఓల్డ్ చైన్స్ ఉంటే నావి తీసుకున్నాను. ఇక్కడ ఈ జంప్ రింగ్ యాడ్ చేసేసి ముడి వేసేసుకోవాలి ఒక సైడు, ఎందుకంటే మనకు పెట్టుకోవడానికి హుక్ లాగా పనికి వస్తుంది అనమాట. ఒక సైడు ఇలా హుక్, ఒక సైడ్ ఏమో ఇలా పెట్టితే సెట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇలా అయితే తయారైంది కదా. ఇక్కడ ఇక్కడ మిడిల్లో ఇందాక చేసుకున్న ఈ పెండెంట్ ఉంది కదా, ఈ పెండెంట్ని చక్కగా ఆరిన తర్వాత వీటిని ఇలా జాయిన్ చేసుకోవడమే. ఇది కూడా సూది దారం తీసేసుకొని ఈ ఇందులో నుంచి మీరు ఎలా పెట్టుకుంటే టైట్గా ఉంటుందో ఊడిపోకుండా అలా గట్టిగా ముడులు వేసేసుకొని రెండు సైడ్లు అయితే జాయిన్ చేసేసుకోండి నీట్గా, ఎక్కడికించి ఊడిపోకుండా ఇలా మీరు టైట్గా ముడి వేసేసుకుంటే చూడండి ఇలా వస్తుంది. ఎంత బాగుందో అండి, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో అసలు. బయట మనం మార్కెట్లో కొంటే కనీసం ఫైవ్ హండ్రెడ్ అయితే పెట్టాల్సి వస్తుంది.
చూడండి, నేను శారీ పైన పెట్టుకొని కూడా చూపిస్తున్నాను. సిల్క్ శారీ అయినా ఫ్యాన్సీ శారీ అయినా ఎలాంటి శారీకైనా నీట్గా సెట్ అయిపోతుంది. ఎంత బాగుందో అండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ హిప్ బెల్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.